ప్రభువును రక్షకుడైన యేసు ప్రభు నామములో అందరికీ వందనములు తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారా? అందరు క్షేమంగా ఉన్నారా? అందరి కొరకు ప్రార్థిస్తున్నాం మేము. మీరు దిగులు పడవద్దు, అధైర్యపడవద్దు. ప్రభువైన యేసు క్రీస్తు వారు మనకి అత్యున్నత సింహాసనం నుంచి మనల్ని అందరినీ చూస్తూనే ఉన్నాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా ఆయన పరిశీలించుటకు, దాన్ని తీర్చుటకు ఆయన గొప్పవాడై ఆసీనుడి మీద, ఆ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నవాడు మనల్ని చూస్తున్నాడు. కనుక మీరు ఎవరు దిగులు పడిన అవసరం లేదు. ఎవరు మనల్ని చూసినా చూడకపోయినా ఆయన తప్పకుండా మనల్ని చూస్తూ ఉంటాడు. విలాప వాక్యములు చూసుకుందాం. ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, విలాప వాక్యములో ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, యెహోవా నీవు నిత్యం ఆసీనుడు అయి ఉందువు. నిత్యము ఎప్పుడు ఆసీనుడై ఉన్నాడు. ఈ రోజు కాదు, నిన్న కాదు, రేపటి వరకే కాదు, లేకపోతే కొన్ని రోజులని లిమిటెడ్ కాదు. నిత్యము ఆసీనుడు అయ్యుందువు. నీ సింహాసనము తరతరములుండును. తరతరములు, మన బిడ్డల బిడ్డల తరతరములు కూడా వెయ్యి తరముల వరకు కూడా ఉంటుంది. అలాగే లూకాసు వార్తలో కూడా ఒక మాట చూసుకుందాం. లూకాసు వార్త ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. అలనాడు దావీదుకి ఇచ్చిన సింహాసనమును సొలొమోను రాజుకి ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఆయనకి ఇచ్చును, మన తండ్రికి ఇచ్చునని ఉన్నది. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయన మనకిచ్చును. కనుక దిగులు చెందన అవసరం లేదు. ఆ అత్యున్నత సింహాసనుడు మరి ఆ ఆ సింహాసనం నుంచి మనందరినీ చూస్తూనే ఉన్నాడు. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యున్నత ప్రేమ స్వరూపివి నీవు, ఆరాధింతుము నిన్ను. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యున్నత ప్రేమ స్వరూపివి నీవు, ఆరాధింతు నిన్ను. నిత్యము ఆయన సింహాసనం మీద నుండి మనందరినీ చూచుచున్నాడు. కనుక మన అందరం కూడా ఆయన ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి, సంతోషముగా ఆయన ఆస్వాదించాలి. Thank you one and all.